అద్దంకి medarametla siddham sabhaలో జనసంద్రం పోటెత్తింది. ఈ సభలో ప్రతిపక్షాలపై ఓ రేంజ్లో విరుచుకుపడ్డారు సీఎం జగన్. jagan Speech అంతా పొలిటికల్ పంచులతో సాగింది. ఓవైపు బాబు అండ్ కోపై మాటల తోటాలు పేలుస్తూనే మరోవైపు మరోసారి అధికారం వైసీపీదే అనే ధీమాను వ్యక్తం చేశారు వైసీపీ అధినేత. చంద్రబాబు ఇచ్చిన హామీల దగ్గర నుంచి బీజేపీతో టీడీపీ పొత్తు వరకు జగన్ పేల్చిన సెటైర్లతో వైసీపీ కేడర్లో ఫుల్ జోష్ కనపడింది.
ఎన్నికల ముంగిట వైసీపీ సిద్ధం సభలు పొలిటికల్ హీట్ ను అమాంతం పెంచేస్తున్నాయి. మొత్తం నాలుగు సిద్ధం సభలు విజయవంతమయ్యాయి. medarametlaలో జరిగిన చివరి సిద్ధం సభకు ప్రజలు, వైసీపీ కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. దాదాపు నలభై అసెంబ్లీ నియోజకవర్గాల క్యాడర్ని ఎన్నికల యుద్ధానికి సన్నద్ధం చేసే లక్ష్యంతో ఈ సిద్ధం సభ నిర్వహించింది వైసీపీ. ఈ సభలో ప్రతిపక్షాలపై ఓ రేంజ్ లో విరుచుకుపడ్డారు సీఎం జగన్. ఓవైపు పొత్తులపై విమర్శనాస్త్రాలు సంధిస్తూనే మరోవైపు చంద్రబాబు, పవన్ పై విరుచుకుపడ్డారు జగన్. జాతీయ పార్టీలని కమెంట్ చేస్తూ బీజేపీని పరోక్షంగా విమర్శిస్తూ హామీలు అమలు చేయలేదని ప్రశ్నించారు. బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తులపై బాపట్ల జిల్లా medarametlaలో వైసీపీ సిద్ధం సభలో సీఎం జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీల పొత్తులతో చంద్రబాబు ప్రజలే బలంగా తాము ఎన్నికల్లో పోటీ పడుతున్నామన్నారు. నోటాకు వచ్చినన్ని ఓట్లు కూడా రాని పార్టీలు ఇప్పుడు కలుస్తున్నాయని ఎద్దేవా చేశారు. తాను పేదలను గెలిపించాలని చూస్తుంటే టీడీపీ, బీజేపీ, జనసేన తనను ఓడించాలని చూస్తున్నాయని వైఎస్ జగన్ చెప్పారు. విశ్వసనీయతకు వంచనకు పోటీ జరుగుతుందని అన్నారు. చంద్రబాబుకు దమ్ముంటే సింగిల్ గా వచ్చి పోటీ చేయగలరా అని జగన్ ప్రశ్నించారు.
ఇలాంటి ఈ చంద్రబాబు ఎంతమందితో కూడా పొత్తులు పెట్టుకున్నా కూడా ఈ చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి సున్నా. ఈ సున్నా ఇంటూ ఎన్ని పొత్తుల్లో ఎన్ని పార్టీలున్నా కూడా దాని విలువ ఒక బోడి సున్నానే. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముగ్గురితో కలిసి పొత్తు అని అంటా ఉన్నాడు. ఈ ముగ్గురు కలిసి ఇలానే పొత్తుగా ఏర్పడి రెండు వేల పద్నాలుగులో ఒకే స్టేజ్ మీద కూర్చొని వీళ్ళంతా కూడా భాషణలు ఇచ్చారు, మీటింగులు పెట్టారు. ఒకే ప్రకటనలో ఇలా ముగ్గురు ఫోటోలు వేసుకుని, ఇలా ముగ్గురు కూడా ఫోటోలు వేసుకుని రాష్ట్రాన్ని సింగపూర్గా మించి అభివృద్ధి చేస్తాము, ప్రతి నగరంలో హైటెక్ సిటీ నిర్మిస్తాము. ఇవి ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే కూటమిలో ఉన్న ఇదే దత్తపుత్రుడి ఫోటో, ఇదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్లి ఏకంగా కూటమిగా ఏర్పడి పొత్తులోకి తెచ్చుకున్న మోడీ గారి ఫోటో. వీళ్ళు ముగ్గురు కలిసి మరోసారి ఇదే డ్రామాను, ఇవే పొత్తులు, మరోసారి ఇలాంటివే ఇంతకన్నా ఎక్కువ హామీలు ఇస్తూ మరోసారి మోసం చేసేందుకు డ్రామాతో మళ్ళీ ఈ రోజు మీ అందరి ముందుకు వస్తా ఉన్నారు.
మరోసారి ప్రజలను మోసం చేసేందుకు చంద్రబాబు సిద్ధమవుతున్నారని ఆరోపించారు సీఎం జగన్. చంద్రబాబు ఇచ్చిన ఏడు హామీలకు ఏటా లక్ష నలభై కోట్లు కావాలన్నారు. ఈ డబ్బంతా ఎక్కడి నుంచి తీసుకొస్తారో చంద్రబాబు చెప్పడం లేదని జగన్ మండిపడ్డారు. చంద్రబాబు మోసపూరిత హామీలపై ప్రజలు ఆలోచించాలని కోరారు.
చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో, తాజా మేనిఫెస్టో వాగ్దానాల విషయానికి వస్తే నరకలోకానికి నారాలోకానికి రమ్మంటే ఎవరూ కూడా రారు కాబట్టి ఎంట్రన్స్ లో స్వర్గం చూపించి లోపలికి వెళ్ళాక మోసం చేసి నరకం చూపించే మార్కెటింగ్ టెక్నిక్ చంద్రబాబు నాయుడు గారికి అలవాటు. అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో మేనిఫెస్టో అని కిచిడి వాగ్దానాలన్నీ కలిపాడు. కర్ణాటకలో నుంచి కొన్ని, తెలంగాణలో నుంచి కొన్ని, అన్ని రకాల మేనిఫెస్టోలన్నీ, అన్ని వాళ్ళ వాళ్ళ హామీలన్నీ కలిపి ఒక కిచిడి మేనిఫెస్టో తీసుకొచ్చాడు. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు చేసే వాగ్దానాలకు శకుని చేతిలో పాచికలకు తేడా ఏమైనా ఉందా అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా. గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎన్నెన్నో సందర్భాలలో కూడా వాదించడం కూడా మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్న సత్యం.
రెండు వేల పంతొమ్మిదికి మించిన మెజారిటీతో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు, ఇరవై ఐదు ఎంపీలకు ఇరవై ఐదు ఎంపీలు గెలవడానికి సిద్ధమేనా అని ప్రశ్నించారు జగన్. అధికారం అంటే తనకు వ్యామోహం లేదని, అధికారం పోతుందన్న భయం కూడా లేదన్నారు. త్వరలోనే మేనిఫెస్టో విడుదల చేస్తామని, చేయగలిగిందే చెప్తామని చెప్పారు. మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి ఒక్క హామీలను అమలు చేస్తామన్నారు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా ఇప్పుడున్న సంక్షేమ పథకాలు కొనసాగాలని జగన్ ఆకాంక్షించారు.
మీ అందరి తరపున జగనన్న నిలబడ్డాడు కాబట్టి ఈ రోజు జగనన్న మీద అరడజన్ పార్టీలు అరడజన్ బాణాలు ఎక్కువ పెట్టాయి. అయినా అన్న పొత్తుల్లో నమ్ముకోలేదు, అన్న మనల్నే నమ్ముకున్నాడు, ఆ దేవుడిని నమ్ముకున్నాడు. అన్న ఒంటరిగానే సింహంలా మనందరికీ తోడుగా నిలబడ్డాడు అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. రెండు వేల పంతొమ్మిదికి మించిన మెజారిటీ, రెండు వేల పంతొమ్మిదికి మించిన మెజారిటీ, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు, ఇరవై ఐదు ఎంపీలకు ఇరవై ఐదు ఎంపీలు గెలవడానికి మనమంతా కూడా సిద్ధమేనా?
మొత్తానికి వైసీపీ సిద్ధం సభలు ఆ పార్టీ కేడర్లో ఫుల్ జోష్ను నింపాయి. ఎన్నికల ముంగిట అన్ని ప్రాంతాలను కవర్ చేస్తూ నిర్వహించిన ఈ సభలు విజయవంతమయ్యాయి. మరి వైసీపీ సిద్ధం సభలు రానున్న ఎన్నికలను ఎంతమేర ప్రభావితం చేస్తాయో చూడాలి.